తులారాశి వారికి ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని రాజకీయాలు అనుకూలంగా మారతాయి. మీరు అనుకున్నటువంటి మనుషులు, వారి అండదండలు మీరు అందుకోగలుగుతారు. ప్రభుత్వ సంబంధమైన లీజులు, లైసెన్స్లు, టెండర్లు, ప్రాజెక్టుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కొంతమంది సహాయ సహకారాల ద్వారా కొన్ని మంచి పరిణామాలు అనేవి ఏర్పడతాయి. కుటుంబ పరమైనటువంటి కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలలో మీ అండదండలను ఖచ్చితంగా మీరు ఇవ్వగలుగుతారు, వాళ్ళకి సహాయం చేయగలుగుతారు. మంచి మార్పులు ఏర్పడతాయి. శుభకార్యాలకు సంబంధించిన అంశాలలో పురోగతిని సాధించగలుగుతారు. అనుకున్న కార్యక్రమాలను ఘనంగా నిర్వహించగలుగుతారు. నూతన వ్యాపారాన్ని పెట్టాలన్న ఆలోచనలు ఆలోచనలుగానే ఉండిపోయే విధంగా ఉంటుంది. ఒక రకమైన అభద్రతా భావాన్ని, అనుమానాన్ని కలిగి ఉంటారు. ఎంతమంది ఏం మాటలు చెప్పినప్పటికీ అవన్నీ కూడా మీ మీద ఏమాత్రం ప్రభావం చూపించవు. మనకేదో కలిసి రావటం లేదు, మనం ఏదో తప్పు చేస్తున్నామేమో, ఈ రకమైనటువంటి అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఈ వారం స్త్రీలు కుటుంబపరమైనటువంటి అంశాలలో పురోగతిని సాధించగలుగుతారు. నూతన ఉద్యోగ విద్య అవకాశాలను అందుకోగలుగుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ఎక్కువగా శ్రమించి మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. కొత్త ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురవుతున్నప్పటికీ కాస్తంత నిదానంగా అయినా పనులలో పురోగతిని సాధించాలి, మనం విజయం అందుకోవాలి అన్న ధైర్యాన్ని, సంకల్పాన్ని కలిగి ఉంటారు. కూరగాయలు, పండ్ల వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంది. సభ సమావేశ ఏర్పాట్లకు ఆ వ్యవహారాలలో ఉన్నవారికి, వ్యాపారాలలో ఉన్నవారికి, అంటే ఈవెంట్ మేనేజర్లు, టెంట్ హౌస్, ఇతరితర దానికి సంబంధించినటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి అధిక బరువు బాధ్యతలను మీరు అందుకునే విధంగా ఉంటుంది. కొంతమంది సకాలంలో టైంకి ఆ టైంకు ఉద్యోగానికి రాక, ఆఫీసుకు చేరుకోక వాళ్ళ పనులు కూడా కాస్త మీరే చేయడము, ఈ యొక్క పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. పనంతా మీరు చేసి సంతకం వాళ్ళ చేత పెట్టించుకొని మళ్ళీ మీ పనంతా మీరే చేసుకొని మీ సంతకం మీరే పెట్టుకొని ఈ రకమైనటువంటి మార్పులు ఏర్పడుతుంటాయి. పని ఒత్తిడి భారం మాత్రం పెరుగుతుంది. ప్రయోజనాలను మాత్రం అందుకోగలుగుతారు. నిరాశ చెందవలసినటువంటి అవసరం ఏమీ లేదు. దూరపు చుట్టాల ద్వారా కాస్తంత చికాకు కలిగించే మాటలు, విమర్శలు ఎక్కువగా వినవలసి వస్తుంది. తాత్కాలికమైనటువంటి ఈ యొక్క పరిస్థితులకి మీరు ఎక్కువగా చలించిపోవద్దు. నిదానంగా మనం ఎదుగుదాము, మనకు హడావుడేం లేదు కదా. అవతల వాళ్ళు ఎవరో ఎదిగారు, ఇల్లు కట్టుకున్నారు, పర్వాలేదు, అయిపోయింది, మనకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. మనము ఎదుగుదాము, మన స్పీడ్ ఎంతో మనం ఆ రకంగా ఎదుగుతాం, అంత మాత్రమే. ఇది గ్రహించి మెలగండి. వాళ్ళు ఎవరికో పెళ్ళైపోయింది, పిల్లలు కూడా పుట్టారు, ఇల్లు కూడా కట్టుకున్నారు, అంతా బాగుంది, సెటిల్ అయిపోయారు. నువ్వేదో ఇంకా పెళ్లి కాలేదు, ఉద్యోగం రాలేదు, ఏమీ చేయలేకపోతున్నావు. వాళ్ళు వేరు, మనం వేరు, వాళ్ళ జీవితం వేరు, మన జీవితం వేరు. ఇది గ్రహించి మెలగండి. అనవసరమైనటువంటి కంపారిజన్స్ కి, కాంపిటీషన్స్ కి మాత్రం లోబడి ప్రవర్తించవద్దు. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. కుటుంబపరమైనటువంటి అంశాలలో పురోగతి లేక ఇంకొకళ్ళకి ఇంకొకళ్ళకి పడక చికాకులు పడుతున్నప్పుడు మహాపాశుపత హోమాన్ని జరిపించండి. కుటుంబపరమైనటువంటి ఐక్యత అందుకోగలుగుతారు, ఉద్యోగాన్ని అందుకోగలుగుతారు. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.